ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని కోనేటిమెట్లో కొలువై ఉన్న శ్రీ కోదండరామాంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం dwajarohanam వైభవంగా జరిగింది. ఆలయంలో శ్రీ సీతారాములను విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేసి మాడవీధి ఉత్సవం నిర్వహించారు. గరుడ చిత్రపటాన్ని ధ్వజస్తంభంపై ఎగురవేసి ధ్వజారోహణ కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించి భక్తులకు కోడిముద్ద ప్రసాదాన్ని అందజేశారు. ఉభయదాతలుగా రమణబాబు, డాక్టర్ మైథిలి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
సమర్పయామి.
విశేష పంచగవ్యాధివాస
వర్తమానః కదా
దశరథతనయ గోవింద.
చెప్పేదానికి అనుగుణంగా
దానికంటగా కొట్టేసేసారు.
కుంకుమ కుంకుమాద్యే.
జై శ్రీమద్
జయమావాహయామి మహావాహయామి భగాధిపమావాహయామి స్వవాహయామి ఫలకత్రయ సూర్యచంద్రవహ్నిమావాహయామి తంతురజ్జోః సర్వ పంచగవ్య ఆరాధనానంతరేణ షణ్ణో దేవీర్వేశవాయవశ్వదేవోవస్వితా.
ప్రయదశ్రే.